ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. శ్రీరాముడి యొక్క గుణగణాలు రామకృష్ణునిలో ఎలా ప్రతిబింబించినాయో తెలుసుకోవడానికి శ్రీరాముని గుణగణాలు, రామకృష్ణుని గుణ గుణ గుణగణాలని మనం ఈరోజు మననం చేద్దాం. రామాయణంలో నారదుణ్ణి వాల్మీకి ఒక ప్రశ్న అడుగుతాడు. అదేంటంటే, కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సద్ విద్వాన్ కః కః సమర్థశ్చ కః ఏకప్రియదర్శనః ఆత్మవాంజితక్రోధో ద్యుతిమాన్ కో న సూయకః కస్య బిభ్యతి దేవస్య జాతరోషస్య సంయుగే. దీని అర్థం ఏమిటంటే, ఈ లోకంలో కొన్ని గుణాలు వర్ణిస్తారు. ఆ గుణాలు కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని నారదుణ్ణి వాల్మీకి ప్రశ్నిస్తాడు. ఆ గుణాలు ఏంటంటే, గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞ కృతజ్ఞతను చూపేవాడు, సత్యవాక్య పరిపాలన చేసేవాడు, దృఢమైనటువంటి సంకల్పం కలిగినవాడు, చ చరిత్రను కలిగినటువంటి వాడు, సర్వ అన్ని ప్రాణుల యందు అన్ని ప్రాణుల యొక్క హితాన్ని కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఒక్కసారి చూడగానే మరలా మరలా చూడాలనిపించేటువంటి సౌందర్యం కలవాడు, ఎటువంటి కోపం లేనివాడు, తేజస్సు కలవాడు, ఇతరుల్లో ఇతరుల్లో మంచిని చూసేవాడు, తర్వాత అవసరమైనప్పుడు కోపాన్ని ప్రదర్శించేవాడు. ఈ పదహారు గుణాలు ఈ పదహారు గుణాలతో రామాయణంలో రాముడు వర్ణించబడ్డాడు. దశావతారాలలో విష్ణువు యొక్క దశావతారాలలో రాముడు నరావతారంగా కీర్తించబడ్డాడు. రామకృష్ణుడిని వివేకానంద స్వామి నరదేవునిగా కీర్తించారు. రాముడు సరయూ తీర విహారి అయితే రామకృష్ణుడు గంగా తీర విహారి. రాముడు పురుషోత్తముడు, అంటే ఆలోచనాపరుడు, పంచేంద్రియాలపై నియంత్రణ గల కలిగినటువంటి వాడు, అసూయ ద్వేషం లేనివాడు. కాబట్టి ఆయన పురుషోత్తముడుగా వ్యవహరించారు. రామకృష్ణుని మనం ఈ విధంగా ప్రార్థిస్తాం. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ధర్మాన్ని స్థాపించటానికి, అవతరించినటువంటి అవతారం శ్రీరామకృష్ణులు. ధర్మాన్ని స్థాపించడం ఆవ కేవలం అవతారమే కాదు, అవతారాలన్నింటిలో కూడా వరిష్ఠులు శ్రీరామకృష్ణులు. రాముడు రాక్షసుల్ని, రావణాసురుణ్ణి, ఇతర రాక్షసులందరినీ చంపి ప్రజల్ని కాపాడాడు. రామకృష్ణుడిని వివేకానంద స్వామి సంశయ రాక్షస నాశ మహాస్త్రం యామి గురుం శరణం భవ వైద్యం అని ప్రార్థించారు. అంటే మనుషుల్లో ఉన్నటువంటి సంశయం అంటే అనుమానం, తర్వాత భ్రాంతి, మాయ, అజ్ఞానం, మూఢనమ్మకాలు ఏవైతే ఈ లక్షణాలు ఉన్నాయో వాటన్నిటిని, అవి రాక్షసులై మన మనసులో ఉన్నాయి, వాటన్నిటిని సంహరించేటువంటి మహా అస్త్రము శ్రీరామకృష్ణులు. భవరోగ వైద్యుడు అంటే మన భావ భవరోగాలన్నిటికీ ఆయన వైద్యుడు. రామాయణంలోని ఐదవ కాండలో రాముడు హనుమతో ఈ విధంగా అన్నాడు. ఏకైకస్యోపకారస్య ప్రాణిదాస్యామి తే కపే శేషస్యోహోపకార కారణాం భవం ఋషినో వయం. అంటే ఓ హనుమా, నీవు చేసిన ఒక్క సహాయం వల్ల, ఒక సహాయానికి నేను రుణం తీర్చుకోవడానికి నా జీవితాన్ని జీవితాన్ని మొత్తం నీకు అర్పించాల్సి ఉంది. మిగతా సహాయ మిగతా సేవలన్నిటికీ కూడా నేను శాశ్వతంగా నీకు రుణపడి ఉన్నాను అని. శ్రీరామకృష్ణులు కూడా ఒక్క మనిషికి సేవ చేయడానికైనా నేను ఇలాంటి పదివేల శరీరాలైనా త్యజించడానికి లెక్క చేయను అని చెప్పి అన్నారు. తర్వాత జ్ఞానభక్తి కలిగినటువంటి హనుమంతుణ్ణి శ్రీరాముడు ప్రేమించాడు. అలాగే భగవదాన్వేషణలో ఎవరైతే ఉన్నారో వారందరినీ శ్రీరామకృష్ణులు ప్రేమించారు. అంటే దీని అర్థం మిగతా వారిని కాదు అని కాదు, మిగతా వారిని ప్రేమించలేదు అని కాదు. అజ్ఞానులు అజ్ఞానుల్ని, ఆర్తుల్ని, అవిద్యావంతుల్ని వీరందరినీ కూడా భగవంతుడు ప్రేమిస్తాడు. అందరు భగవంతుని ప్రేమ అందరి పట్ల సమానంగానే ఉంటుంది. వారిని అజ్ఞానం నుండి విజ్ఞానవంతులుగా చేయటానికి వారు కృషి కృషి చేస్తారనమాట. సుగ్రీవుడు తన రాజ్యాన్ని, తన భార్యని కోల్పోయి శ్రీరాముణ్ణి శరణ వేడతారు. వేడినప్పుడు శ్రీరాముడు వాటిని వాలితోటి యుద్ధం చేసి వాటిని ఆయనకి తిరిగి అప్పగిస్తారన్నమాట. అలాగే విభీషణుడు రాజు కావాలన్నా అని వస్తే రాజు విభీషణుని రాజుని చేస్తాడు. ఇలాగే మనం ప్రాపంచిక పరమైనటువంటి విషయాలని, లేకపోతే ధనం కావాలని, ఇంకేదో ప్రాపంచిక విషయాలు కావాలని భగవంతుని ప్రార్థిస్తే భగవంతుడు వాటిని తప్పకుండా ఇస్తాడు. కానీ వాటి వెనుక ఒక పెద్ద పులి, పెద్ద పులి లాంటి కష్టాలు, లేక పెద్ద పులి ఉంటుంది అని శ్రీరామకృష్ణులు మనల్ని హెచ్చరించారు. త్రేతాయుగంలో రాముడు అనేక శ్రమలకు వచ్చి అడవుల పాలై రాజ్యాన్ని త్యాగం చేసి సుఖాల్ని త్యజించి రావణాసురుణ్ణి మిగతా రాక్షసులందరినీ చంపి క్షాత్రధర్మాన్ని ఆయన పాటించారు. కలియుగంలో శ్రీరామకృష్ణులు త్యాగము సేవ ద్వారా ఆయన అంటే బ్రాహ్మణ ధర్మం ఏంటంటే తాను త్యాగం చేసైనా సరే ప్రజల్ని వివేకవంతులుగా తీర్చిదిద్దటమే బ్రాహ్మణ ధర్మం. ఈ ధర్మాన్ని త్యాగము సేవ ద్వారా శ్రీరామకృష్ణులు నిర్వర్తించారు. నేటి పాలకులు విద్యావంతులు లేకపోతే సామాన్యులైనా సరే ఈ త్యాగము సేవ అనే వాటికి చాలా దూరంగా ఉండటం వల్ల నేడు సమాజం అనేక రుగ్మతలకు గురయింది. రాముడిది ఒకే మాట, ఒకే బాట, ఒకే పత్ని. రామకృష్ణుల వారిది కూడా ఒకటే మాట, ఆ మాటే రామబాణంలా పనిచేసేది. రాముడు ఏకపత్ని వ్రతుడు. రామకృష్ణుడు ఈ విషయంలో ఇంకొంచెం ముందుకు వెళ్ళి భార్యాభర్తలు ఎలా ఉండవచ్చు అంటే భగవంతుని కోసం, భగవంతుని పొందటం కోసం, లేక లేకపోతే లే లోక కళ్యాణం చేయటం కోసం భార్యాభర్తలు ఎలా ఉండవచ్చో శారదా రామకృష్ణులు జీవించి చూపించారు మనకి. ఇది చాలా గొప్ప ఆదర్శం. కానీ ఈ ఆదర్శాన్ని నేటి వారు అర్థం చేసుకోవటం చాలా కష్టమైన పని, వారికి మింగుడు పడినటువంటి విషయం. మనం ఇంత గొప్ప ఆదర్శాన్ని పాటించలేకపోయినా శ్రీరామునిలాగా ఏకపత్ని వ్రతం అనేదాన్ని పాటిస్తే ఈనాడు అనేక సంసారాలు, అనేక కాపు అనేక కుటుంబాలు చక్కబడతాయి. అనేక మంది పిల్లల భవిష్యత్తు కూడా ఉజ్వలంగా ఉంటుంది. ఇలా రాము రాముడు రాముడి యొక్క గుణాలు ఎన్నో రామకృష్ణుల్లో ఉన్నాయి. కేవలం రాముడి గుణాలే కాదు, శ్రీరామకృష్ణులు సర్వదేవ దేవి స్వరూపులు, శ్రీకృష్ణుని గుణాలు కూడా ఉన్నాయి. వివేకానంద స్వామి శ్రీకృష్ణుని గురించి ఇలా అంటారు, Krishna was the first heart that was large enough to see truth in all. అంటే అందరిలో భగవంతుని చూడటం, నిస్వార్థతతో పనిచేయటం, సర్వమతాల సారం ఒకటే అని చెప్పటం, ఇవన్నీ రామకృష్ణులు ఉన్న రామకృష్ణుల్లో ఉన్నటువంటి కృష్ణుని లక్షణాలు. ఒకసారి వివేకానంద స్వామితో రామకృష్ణులు ఎవడు రాముడో ఎవడు కృష్ణుడో తన శరీరాన్ని చూపిస్తూ, ఎవడు రాముడో ఎవడు కృష్ణుడో అదే ఇది అని చెప్పి చూపిస్తారు. తన శరీరాన్ని చూపిస్తూ ఆ మాట చెప్తారన్నమాట. అంటే రాముడు రాముడు కృష్ణుడైనా రాముడైనా శ్రీరామకృష్ణులే. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ.